మంచి నిశ్శబ్దంగా ఉన్నారే అందరూ.
भारत माता की जय। भारत माता की जय। जय श्రీराम। जय श्रीराम। जय श्रीराम। जय श्रीराम। राम लक्ष्मण जानकी। जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी। जय बोलो हनुमान की। భారతీయ జనతా పార్టీ పుల్లగామ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దింటి స్వప్న గారు, మండల అధ్యక్షురాలు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని 2-3 రోజుల నుంచి నాకు ఫోన్ చేస్తూ మీరు తప్పకుండా రావాలన్నా అని నన్ను ఆహ్వానించి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పూజారి వెంకటస్వామి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి దుర్గం అశోక్ గారికి, కాసేటి నాగేశ్వరరావు గారికి, మంత్రి రామయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం లోపల ఉన్నటువంటి బూత్ అధ్యక్షులు జనగామ గణేష్ గారికి, రాజమల్లయ్య గారికి, రామయ్య గారికి, రామటంకి తిరుపతి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, నాతో పాటు విచ్చేసినటువంటి రక్కం రాజబాబు గారికి, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పుల్లగామ గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నాకు జీవితకాలంలో నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. భారతీయ జనతా పార్టీకి గ్రామీణ ప్రాంతాల లోపల ఆదరణ ఉన్నది అంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఇవాళ సాయంత్రానికి మందు ఖర్చుకు లేకుండా, సొంతంగా మాయే కుర్చీలు, మాయే బెంచీలు, మాయే కరెంటు, మీరు రండి రన్నా, మేము మీ మాట ఇంటామని చెప్పి నన్ను ఇక్కడ పిలిచిన మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలిసినటువంటి విషయము, భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యేలు లేరు, ఇక్కడ ఎంపీ లేరు, ఇక్కడ మా మండల ప్రెసిడెంట్ అయిపోయినాక వచ్చిండు పాపం, నౌకరు అయిపోయినాక. ఎంపీపీ లేరు, జెడ్పీటీసీ లేరు, ఎంపీపీ లేరు, ఎంపీటీసీ లేరు, ఎవ్వరు లేరు. అయినా భారతీయ జనతా పార్టీ కేంద్రం లోపల అధికారం లోపల ఉన్నది కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నా, కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నా, మీ అందరి ఇళ్ళల్లా ఇవాళ స్వచ్ఛ భారత్ కింద మీ అందరికీ లాట్రిన్లు వచ్చినాయా లేదా? అందరికీ లాట్రిన్లు వచ్చినాయా? లాట్రిన్ లేని వాళ్ళందరికీ లాట్రిన్లు ప్రతి ఇంటికి లేనోళ్ళకు కూడా ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నది. ఇంకా రాని వాళ్ళు ఎవరున్నా అప్లికేషన్ పెట్టుకుంటే స్వచ్ఛ భారత్ పథకం కింద మన ఇంటికి అందరికి కూడా లాట్రిన్లు ఇస్తా ఉన్నాం. మీ అందరికీ రైతులకు తన తర భేదం లేకుండా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఇల్లు ఇస్తా ఉన్నారు. ఇప్పుడే మా కాక చెప్పిండు, 10-12 వాళ్ళకు ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇచ్చిండ్రయా, వాళ్ళు ఎవరు తీసుకున్న పోయిండు అని చెప్తా ఉన్నాడు.
బరాబరే బరాబరే, రైటే.
మీకొక్కరికి న్యాయబద్ధంగా ఎవరికి ఇండ్లు రాలే, కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి ఇస్తాంది.
అవుదా?
నీకు నాకు అని తేడా ఉన్నదా ఇస్తానురా. నెలకు ఆ ఏడాదికి 6,000 రూపాయలు, 2 గుంటల భూమి ఉండి పట్టా పాస్బుక్ ఉన్న వాళ్ళకు కూడా నెలకు ఆ సంవత్సరానికి 6,000 రూపాయలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీకు ఇస్తాందా లేదా?
ఇస్తాను.
మోడీ పైసలు పడతానయా లేదా?
పడతానే.
అందరికి పడతానయా మోడీ పైసలు?
పడతానే.
ఈ రోజు నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాల లోపల ప్రతి ఒక్కరికి, ప్రతి రైతుకు, చిన్న రైతు నుంచి పెద్ద రైతు వరకు సంవత్సరానికి 6,000 రూపాయల నిధులు ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల నరేంద్ర మోడీ ప్రభుత్వము మీ అందరికి ఇస్తా ఉన్నది. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక కష్టం నుంచి పుట్టినటువంటి నాయకుడు మన ప్రధాని. చిన్నప్పుడు తన తల్లి కట్టెల పొయ్యి ఊదుతూ బాధపడతా ఉంటే తను ఎంతో తన కల్లి ప్రధానమంత్రి కాగానే నా భారతదేశం లోపల నా తోటి ఇబ్బంది.